కూల్చివేతల దుమ్ము లేచినప్పుడల్లా రాజకీయ దుమారం రేగుతుంది. టైం ఇచ్చే ముచ్చటే లేదంటోంది హైడ్రా. అది షెడ్ అయినా ఐదారు అంతస్తుల బిల్డింగ్ అయినా క్షణాల్లో కూల్చి పడేస్తుంది. పేదలకో న్యాయం పెద్దలకో న్యాయమా అంటూ కన్నెర్ర చేస్తున్నాయి విపక్షాలు. మతిలేని చర్యలు అని బీఆర్ఎస్ ఆగ్రహిస్తుంటే కూల్చివేతలపై కమలం పార్టీ కూడా గట్టిగానే గొంతెత్తుతోంది. హైడ్రాకి అంతా సమానమే అంటున్న సర్కార్ మాత్రం అపోజిషన్ పార్టీని మరి ఎలా హ్యాండిల్ చేయబోతోందో చూడాలి.
పేకమేడల్లా భారీ భవనాలు, నాన్ స్టాప్గా కూల్చివేతలు, డే నైట్ హైడ్రా ఆపరేషన్, అన్యాయమంటోన్న రాజకీయం. హైడ్రా తెరపైకొచ్చాక బిగ్ ఆపరేషన్తో అక్రమ నిర్మాణాల పునాదులు కదులుతున్నాయి. పటాన్చెరు పరిధిలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడ గ్రామాల్లో దాదాపు ఇరవై గంటల పాటు నాన్ స్టాప్గా సాగింది హైడ్రా బిగ్ ఆపరేషన్. ఓ హాస్పిటల్, రెండు అపార్ట్మెంట్స్ నేలకూలాయి. పటేల్గూడలో విలాసవంతమైన విల్లాలు నేలమట్టమయ్యాయి. హైడ్రా మొదలుపెట్టిన ఆపరేషన్ని కంటిన్యూ చేస్తోంది అక్కడి మున్సిపల్ యంత్రాంగం. అక్రమ నిర్మాణాల కూల్చివేతతో రేగిన దుమ్ము ధూళితో పాటే రాజకీయ దుమారమూ రేగుతోంది. మానవత్వం లేకుండా నిర్దాక్షిణ్యంగా సామాన్యుల ఇళ్లు కూడా కూల్చేస్తున్నారని ఫైర్ అయ్యారు B R S working president K T R. L K G చదివే వేదశ్రీకి కనీసం చదువుకునే పుస్తకాలు తీసుకునే టైం కూడా ఇవ్వలేదు. యాభై ఏళ్ల కస్తూరిబాయి చెప్పుల దుకాణం కోల్పోయింది. మూడు రోజుల క్రితం గృహప్రవేశం చేసిన ఇల్లు నేలమట్టమైందని ఆవేదన వ్యక్తం చేశారు కేటీఆర్. పేదవాళ్ల ఇళ్లను సర్కారు కూల్చేస్తామంటే బీఆర్ఎస్ ఊరుకోదని వార్నింగ్ ఇచ్చారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్.
అసలు ఈ ప్రభుత్వంలో కుడి చేయి ఏం చేస్తుందో ఎడమ చేయికి తెలియదు. నిన్నగాక మొన్న చూసిన నేను, మూడు రోజుల కింద కోటిన్నర రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ అవుతుంది. మూడున్నర రోజుల కింద, మూడు రోజుల కిందట. మూడు రోజుల తర్వాత ఇంకో ప్రభుత్వంలోని ఇంకో శాఖ వచ్చి కూలగొడుతుంది. అది నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్నావా, సర్కస్ నడుపుతున్నావా? ఒకవేళ నిజంగానే నీకు అవి ఆక్రమణలు అని తెలిస్తే, అది ఎఫ్టీఎల్ అని తెలిస్తే, బఫర్ అని తెలిస్తే ముందు పర్మిషన్ ఇచ్చిన మీద చర్య తీసుకో.
కూల్చివేతల్లో సామాన్యులు కూడా నష్టపోయారన్న కేటీఆర్ అంతటితోనే ఆగలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి టార్గెట్గా హాట్ కామెంట్స్ చేశారు. కాగితాలున్నా సామాన్యుల ఆస్తులు ధ్వంసం చేశారు. క్షణం కూడా సమయమిచ్చే ప్రసక్తే లేదన్న హైడ్రా మీ విషయంలో నోరు మెదపలేదంటూ సీఎం సోదరుణ్ణి లక్ష్యంగా చేసుకున్నారు. కూల్చివేతల రావణ కష్టంలో మట్టి కూడా అంటంది బహుశా మీకు మాత్రమేనా అని ప్రశ్నించారు. బుల్డోజర్ల కింద నలిగిపోతోన్న సామాన్యులకు ఆ కిటికేదో చెప్పాలంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా కలకలం రేపుతున్నాయి.
ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది, మరి గల్లీ గల్లీలలో గరీబోళ్ళు ఉండే గల్లీలలో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా? వాళ్ళన్న తిరుపతి రెడ్డి మీ కాన్స్టిట్యున్సీలోనే ఉంటాడు. ఆ దుర్గం చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఉన్నది. తిరుపతి రెడ్డికేమో ఆయన ఇల్లు ముట్టుకోవాలంటే ఆ చుట్టూ పోలీసు వాళ్ళు రక్షణ, ఆయనకు మొత్తం అంగరక్షణ, చుట్టూ మంది బల్గం, అర్ధబలం, అంగబలం అన్నీ ఉన్నాయి. తిరుపతి రెడ్డి ముట్టాలంటే మన అధికారి ఉంటాడా? ఊస్టైపోతాడు కదా.
భారీ నిర్మాణాలే కాదు, పటాన్చెరు ప్రాంతంలో ప్రభుత్వ భూమిలో నిర్మించిన ఇరవై నాలుగు ఇళ్లు కూడా హైడ్రా ఆపరేషన్లో నేలమట్టమయ్యాయి. పటేల్గూడలో ఇరవై ఐదు విల్లాలను కూల్చిన హైడ్రా అధికారులు మూడెకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. మొత్తం మూడు ప్రాంతాల్లో కూల్చివేతలతో ఎనిమిదెకరాల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకుంది హైడ్రా. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటల్లో అక్రమ కట్టడాలపై దృష్టి సారించింది హైడ్రా. వీకెండ్ వచ్చిందంటే అక్రమ నిర్మాణాలకు మూడుతోంది. బీఆర్ఎస్తో పాటు బీజేపీ కూడా హైడ్రా కూల్చివేతలను తప్పుపడుతోంది. హైడ్రా కూల్చివేతల్లో సామాన్యులు నష్టపోతే ప్రభుత్వమే పరిహారం ఇవ్వాలంటోంది కమలం పార్టీ. కూకట్పల్లి నల్ల చెరువులో హైడ్రా కూల్చివేతల ప్రాంతాన్ని పరిశీలించి బాధితులను పరామర్శించారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. కేవలం పేదల్నే కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేసినట్లు కనిపిస్తోందని ఆరోపించారు ఈటెల.
చిన్న వాళ్ళు ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షల రూపాయలు బ్యాంకుల్లో అప్పు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలు మొత్తం ఇన్వాల్వ్ అయ్యి ఎవరైతే పని చేసుకుంటారో గవాళ్ళ ప్రాపర్టీస్ కూలగొట్టి కాళ్ళతో తన్నిలు తప్ప ఇచ్చే వాళ్ళను అక్కడి నుంచి పీకేసిన తప్ప వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన తప్ప వాళ్ళ ప్రాపర్టీస్ ఎక్కడ ఆగలేదు. కాబట్టి ఇవాళ వంద శాతం కూకట్పల్లిలో కానీ అంతకుముందు ఇంకొక చెరువులో జరిగినటువంటి ఈ దుర్మార్గాలు ఏవైతున్నాయో తెలంగాణలో ఉండే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
హైడ్రాని అడ్డుపెట్టుకుని శత్రుదేశం మీద దాడి చేసినట్లు విధ్వంసం సృష్టిస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. పెద్దలకు గడువిస్తున్న అధికారులు పేదల బతుకుల్ని కూలుస్తున్నారని ఆరోపించారు. కేటీఆర్ ఫామ్ హౌస్, రేవంత్ సోదరుడి అక్రమ నిర్మాణాలను ఎందుకు కూల్చడం లేదని ప్రశ్నించారు. కేసీఆర్ తొమ్మిదేళ్లలో ఎన్ని తప్పులు చేశారో తొమ్మిది నెలల్లోనే రేవంత్ రెడ్డి అన్ని తప్పులు చేశారన్నారు ఈటెల. రేవంత్ తప్పులన్నీ చిట్టా రాస్తున్నామని ఘాటు వ్యాఖ్యలు చేశారు బీజేపీ ఎంపీ.
శత్రు దేశాలు అయితే ఎట్లయితే దాడి చేసినప్పుడు మొత్తం ధ్వంసం చేస్తే అలాంటి వాతావరణాన్ని చేసింది. ప్రజల కన్నీళ్లకు ఈ ప్రభుత్వం కొట్టుకపోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
హడలెత్తిస్తున్న హైడ్రాపై పోరాటానికి బీజేపీ రెడీ అవుతోంది. హైడ్రా దూకుడును అడ్డుకునేందుకు న్యాయ పోరాటంతో పాటు కేంద్ర ప్రభుత్వ అధికారులను వాడుకోవాలన్న ఆలోచనతో ఉంది. మొదట్లో హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ బీజేపీలో కొంత గందరగోళం కనిపించింది. కానీ ఇప్పుడు బీజేపీ నేతలంతా ఒకే వాయిస్ వినిపిస్తున్నారు. పెద్దలకో న్యాయం, పేదలకు మరో న్యాయం అనుసరిస్తున్నారని ఆరోపిస్తున్న బీజేపీ నేతలు హైడ్రా కూల్చివేతలపై పోరాటానికి సిద్ధమవుతున్నారు. విపక్ష పార్టీల విమర్శలను పట్టించుకోకుండా హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చేసింది రేవంత్ సర్కార్. హైడ్రాకి అధికారాలు, చట్టబద్ధత కల్పిస్తూ కూల్చివేతలు ఆగవని క్లియర్ ఇండికేషన్ ఇచ్చేసింది ప్రభుత్వం.
బడా బాబులకి ఏదైతే ప్రజల సొమ్ము, ఏదైతే పేదోడు ఆస్తిని కొల్లగొట్టిన వారి ఆస్తుల్ని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంటే దాంట్లో మీకొచ్చిన కడుపు మంట ఏంటో నాకు అర్థం కాటల్లా. అందుట్లో మీ కపట ప్రేమ ఏందో అర్థం కాటల్లా.
అక్రమ నిర్మాణమని కన్ఫర్మ్ అయితే ఆగడం లేదు హైడ్రా. మూసీ పరివాహకంలో మార్కింగ్లు పూర్తయ్యాయి. ఇబ్రహీంపట్నం ప్రాంతంపైన గురిపెట్టిన హైడ్రా దూకుడు చూస్తుంటే బుల్డోజర్లు ఔటర్ రింగ్ రోడ్డు కూడా దాటేలా ఉన్నాయి.